Welcome to VVD News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి. నేను మీ సాయి సుధారంగిశెట్టి. ఏపీలో భారీగా IAS అధికారుల బదిలీ జరిగింది. ఏపీ ప్రభుత్వం మంగళవారం సాయంత్రం పలు జిల్లాల కలెక్టర్లను మార్చింది. ప్రభుత్వ యంత్రాంగం మీద పట్టు సాధించేలా అడుగులు వేస్తున్న చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటికే పలుసార్లు IAS, IPS అధికారులను బదిలీ చేశారు. తాజాగా 12 జిల్లాలకు కొత్త కలెక్టర్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. పార్వతీపురం మన్యం ప్రభాకర్ రెడ్డి, విజయనగరం రామసుందర్ రెడ్డి, ఈస్ట్ గోదావరి కీర్తి చేకూరి, గుంటూరు తమీం అన్సారియా, పల్నాడు కృతికా శుక్లా, బాపట్ల వినోద్ కుమార్, ప్రకాశం రాజాబాబు, నెల్లూరు హిమాను శుక్లా, అన్నమయ్య నిశాంత్ కుమార్, కర్నూలు డాక్టర్ ఏ సిరి, అనంతపురం ఓ ఆనంద్, సత్యసాయి శ్యామ్ ప్రసాద్ ను నియమించింది. ఏపీలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ పాలనలో కీలకంగా వ్యవహరించిన అధికారులను బదిలీ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే IAS అధికారులు శ్రీలక్ష్మి, ప్రవీణ్ ప్రకాష్, రజత్ భార్గవ వంటి అధికారులను బదిలీ చేసింది.